హాయ్ అండి, ఈరోజు సుక్కకూర కందిపప్పు వండుకుందాము. సుక్కకూర కందిపప్పు ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చూసి మీరు కూడా వండుకోండి. ఇప్పుడైతే వండుతుంది.
సుక్కకూర కందిపప్పు వేస్తున్నా కాబట్టి కందిపప్పు అయితే తీసుకున్నా. ఇప్పుడు సుక్కకూర అయితే కడి చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇందులో ఒక టమాటా అయితే వేస్తున్నా, ఎందుకంటే సుక్కకూర పుల్లగా ఉంటుంది కదా అని మనం అందరం అనుకుంటాము. ఎంత పుల్లగా ఉన్నా కానీ ఆ పులుపు వేరే, ఈ పులుపు వేరే ఉంటుంది. చింతపండు అన్న కనీసానికి ఒక టమాటా వేసుకొని చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు కుక్కర్లో పోసిన పోసి సుక్కకూర కడి చేసుకున్నది వేసిన వేసి టమాటా వేసుకున్న. ఇంకా ఏమేమి వేసినా చూడాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చూస్తే మీరు కూడా వేసుకోవచ్చు. వేసుకొని పప్పు ఇట్లా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
కమ్మనైన సుక్కకూర కందిపప్పు అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకుందాము. చాలా టేస్ట్గా కమ్మగానైతే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. మీరైతే వీడియో చూసి చేసుకోండి.
ఇదిగో సుక్కకూర పప్పు చేయడం అయితే అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి, ఎందుకంటే ఇంట్లో సుక్కకూర ఉంటే అయిపోద్ది అంతే. లేకుంటే తీసుకొచ్చుకొని చేసుకోండి, చాలా టేస్ట్గానే టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గానే కాదు కమ్మగా కూడా ఉంటుంది. చూసారు కదా, మీరు ఎట్లా చేసుకోవాలంటేనైతే ఛానల్కి అయితే వెళ్ళి చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. మనం వంట చేసినప్పుడు చూస్తేనే విధానం తెలిస్తేనే ఇది టేస్ట్గా ఉంటుందా ఉండదా అన్నది తెలిసిపోద్ది. ఏది ఎప్పుడు చేసినాము, ఎట్లా చేసినాము, ఎంతవరకు ఉడకాలి, ఎట్లా ఉండాలి అన్నది చూస్తే తెలుస్తుంది. ఇది ఎట్లా చేస్తే కమ్మగా ఉంటుంది అన్నది. ఏదో అట్లా మొక్కుబడిగా చేయడం కాదు, అన్నీ మంచిగా చేసి ఇట్లా చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి మీరు కూడా. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.